హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి ఈరోజు అయితే మనం వర్క్ మొదలుపెట్టి డే 7 అండి. డే 7లో మనం అయిన వర్క్ నిన్న అన్ని మనం డోర్లు కబోర్డ్కి సంబంధించిన డోర్లు అన్నీ కటింగ్లు చేస్తాం మొత్తం అన్నీ. వాటికి ఇంచెస్ కూడా కొన్ని కొన్ని ఇంచెస్ అయితే కట్టాం అనమాట. కొన్ని డోర్లకి ఇలాగ గాడి తీసుకొని మనం వీటికి ఇంచెస్ అయితే వేస్తాం అనమాట. డోర్లు అన్నీ మనం లోపల పెట్టాం, కటింగ్లు చేసినవి అన్నీ. బొందులు కట్టిన అన్నీ ఇక్కడే ఉంచేయండి. కొన్నే ఉన్నాయి. ఇదైతే మనం ఇలాగ ఇంచెస్ అన్నీ కట్టేసుకున్నాం. ఇప్పుడైతే మనం డోర్లన్నీ ఫిక్సింగ్ చేయాలి. ఫిక్సింగ్ చేసి అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినా లేదా అని అన్నీ చూసుకుంటాం మనం. కరెక్ట్గా చూసుకొని అన్నీ ఓడ తీసేస్తాం. అదేంటి అక్కడ ఏం తగిలిందిరా? ఇంకా మనం కిచెన్లో వచ్చేసరికి బేబీ పింక్ వాడామండి. ఇక బెడ్రూమ్లో ఇట్లా వచ్చేసరికి మనం ఈ కలర్ అయితే వాడాము. ఇది ఇప్పుడైతే మొత్తం అన్నీ మనకి పైన అటక డోర్లే కాబట్టి అన్ని చిన్న డోర్లు వస్తాయి పైన. ఈ మాత్రం స్లైడింగ్ పెట్టాం రెండు, అంటే మనకి ప్లేస్ లేదు కాబట్టి స్లైడింగ్ డోర్ పెట్టాం అనమాట. ఇవన్నీ మనం చెక్ చేసేసుకుని మనం ఇంకా ఈరోజు అన్నీ ఒకసారి బిగించుకుంటాం, అదే ఫిక్సింగ్ చేస్తాం. ఒకసారి ఫిక్సింగ్ చేసిన తర్వాత ఊడదీసి అప్పుడు పాలిష్ చేసిన తర్వాత ఇక ఫైనల్ మ్యాగ్నెట్స్ హ్యాండిల్స్ ఇవన్నీ వేస్తాం. ఈ సైడ్ ఈరోజు ఈ సైడ్ డమ్మీలు కూడా వేస్తాం అనమాట. ఈరోజు ఇటు ఇక్కడ ఇదొకటి సమ్మి ఈ సైడ్ డమ్మీ, అలాగే ఆ కార్నర్లో కూడా అక్కడ కూడా మనం డమ్మీ చేయాలి, అదొకటి. ఇంకా ఇటు పక్క వచ్చేసరికి ఇక్కడ ఒక డమ్మీ చిన్న ముక్క, అలాగే డమ్మీ వర్క్లు అయితే మనకి ఉన్నాయండి, ఒక 4-5 దాకా ఉంటాయి. అక్కడ చేసే దగ్గర ఒకటి. ఇదండి ఈరోజు వర్క్ అయితే. మనం ఈరోజు అన్నీ ఫిక్సింగ్ చేసి ఓడ తీసేస్తే ఇక రేపు పాలిష్ వర్క్ కూడా మనం రేపు స్టార్ట్ చేపిస్తాం. రేపు ఈ పాలిష్ అన్ని పేపర్ కొడతాం, ఇవన్నీ రేపు అయితే మనం ఈ పాలిష్ వాళ్ళని కూడా రమ్మంటాం. ఇక పాలిష్ వాళ్ళు ఇంకా మా బామ్మర్ది అలాగే మా బావ వస్తారు, వాళ్ళిద్దరు పాలిష్ వర్క్ చేసుకుంటారు. ఇంకా నేను సురేష్ మిగతా బ్యాలెన్స్ వర్క్ కూడా చేసుకుంటాం అనమాట. అంటే కిచెన్లో బాస్కెట్లు ఉన్నాయి, ఆ బాస్కెట్ వర్క్ కానీ కిచెన్లో పైన బాక్స్ వర్క్ ఉంది, ఆ బాక్స్ కానీ ఇక ఇవన్నీ చిన్న చిన్న వర్క్లన్నీ మేము చేసుకోవాలి. ఇంకా ఇక అయితే మనం డోర్లు అయితే ఫిక్సింగ్ అయితే చేసామండి. ఇవి అంటే టెంపరీగా బిగించాం. ఇప్పుడు ఏంటంటే మనం ఖాళీగా కనబడుతుంది చూసారంటే దాని బ్యాక్ సైడ్ మనకి బార్డర్ పీస్ వస్తుంది. చుట్టూ మనకి ఈ సైడ్ ఎంత బార్డర్ అయితే ఉందో సేమ్ చుట్టూ కూడా అదే బార్డర్ వచ్చేస్తుంది మనకి. ఏంటంటే ముందుగానే కొంచెం ఎక్కువ పెట్టుకుంటాం అనమాట. ఎక్కువ పెట్టుకొని మనం ఈ కటింగ్లు అనేది చేసుకుంటాం. ముందు అన్నీ ఈ కటింగ్లు చేసుకోవాలి మనం. ఇవన్నీ కటింగ్లు చేసుకొని అప్పుడు కరెక్ట్గా ఒక లెవెల్గా ఒక బార్డర్ అనేది కరెక్ట్గా వచ్చేస్తాయి. ఈ సైడ్ కూడా మనం డమ్మీ చేసాను, ఇటు పక్క డమ్మీ చేసి మళ్ళీ డమ్మీ చేసిన దానికి బీడింగ్ కూడా కట్టాను, కవర్ ఈ చుట్టూ యూనిఫామ్గా తిరిగిపోవాలని చెప్పి అది చేసాం. అలాగే ఈ సైడ్ వచ్చేసరికి ఈ సైడ్ కూడా ప్యానలింగ్ అయితే చేసాం, గోడ ప్యానలింగ్ పైనుంచి కింద చేసాం ఒకటే బారు. ఈ దగ్గర దగ్గరగా 8.5 ఉంది. ఏం చేసామంటే కింద జాయింట్ వేసుకున్నాం, అంతలా 8 అడుగులు షీట్ అవుతుంది మనకి. 6 అంగుళాలు ముక్క జాయింట్ అయితే పడింది. ఇప్పుడైతే ఇది వచ్చేసరికి స్లైడింగ్ అనమాట. ఇవి స్లైడింగ్ డోర్లు కూడా మనం రెడీ చేసుకున్నాం. ఇవి కూడా అన్నీ ఒకసారి పెట్టుకొని అన్నీ చెకింగ్ అన్నీ చేసేసుకోవాలి. ఇది వచ్చేసరికి స్లైడింగ్ డోర్స్ అండి. స్లైడింగ్ డోర్స్ కూడా మనం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇక వాటికి ఏంటంటే ఇక సైడ్లు బార్డర్ పౌడర్ ఎక్కించి పాలిష్ వేస్తారనమాట. ఈ కలర్లో పాలిష్ ఎక్కించేసి వేస్తే సరిపోద్ది. అలాగే వీటికి మన హ్యాండిల్స్ అయితే ప్రొఫైల్ హ్యాండిల్స్ గాడిలో కొట్టుకొని మన ప్రొఫైల్ హ్యాండిల్స్ ఎక్కించుకోవాలి. ఇక పైన వచ్చేసరికి మనకి బేరింగ్ వార ఛానల్ వార ఖాళీ పెట్టుకున్నాం. కరెక్ట్గా బేరింగ్ ఛానల్ వరకు కరెక్ట్గా సరిపోద్ది ఖాళీ. అసలు ఇంకా ఈ ఎదురు వచ్చేసరికి మనకి బార్డర్ పీసులు వస్తాయి, 2.5 పీసు ఇలాగా ఈ చుట్టూ బార్డర్ లాగా మన పీస్ అనేది వస్తుంది అనమాట. ఇదైతే మనం మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనం పైన కబోర్డ్ డోర్లు కూడా ఫిక్సింగ్ అయితే చేసామండి. అలాగే ఇటు సైడ్ వచ్చేసరికి సేమ్ ప్రాసెస్, అవతల పక్క బెడ్రూమ్ ఎలా ఉందో ఇటు కూడా రెండో బెడ్రూమ్లో కూడా అలాగే సేమ్ అనమాట. ఈ రన్నింగ్ డోర్లు అలాగే ఈ సైడ్ డమ్మీ కూడా చేస్తున్నాం ఇప్పుడే. ఈ సైడ్ ఎందుకు వేస్తామంటే ఇది సపోర్ట్ కోసం వేస్తామండి, అటు ఇటు పోకుండా గట్టిగా సపోర్ట్గా పట్టుకుని ఉంటుంది. ఇది వచ్చేసరికి దిమ్మ పోసారు. దిమ్మ పోయడం వల్ల అంటే గోడ 4 అంగుళాలు ఇటురాయి గోడతో కట్టారనమాట. అదే మామూలుగా అవతల దానికి బిల్ల ఉంది, బిల్ల వేయడం వల్ల మనం ఈ బ్యాక్ సైడ్ నుంచి మనం స్క్రూలు వేసుకోవచ్చు. అది ఇప్పుడు ఏంటంటే ఈ దిమ్మ వల్ల ఇటు సైడ్ నుంచి వేయాల్సి వస్తుంది, ఫ్రంట్ నుంచి. మళ్ళీ ఈ హోల్స్కి మనం ఈ మొక్క అయితే పెట్టి కవర్ చేసుకోవాలి. ఈ కలర్ మొక్క పెట్టిస్తాం, పెట్టించి కవర్ చేయడం. వేసావా? వేసే అయిపోయిందా? మరి లేకు ఇంకా ఇదైతే అన్ని ఫిక్సింగ్ చేస్తామండి. అన్ని మనం బార్డర్లు కూడా గీసేస్తున్నాం. ఇప్పుడైతే ఇవన్నీ ఊడదీసేస్తాం. ఊడదీసి మనం ఇక పాలిష్ అయిన తర్వాత ఫైనల్లో బిగిస్తాం అనమాట. మనం ఒక్కొక్క స్క్రూనే వేసుకుంటాం టెంపరీగా. తర్వాత ఇంక మనం మొత్తం స్క్రూలన్నీ ఫుల్ బిగించేస్తాం. అది కొయ్యాలి తాడు వాళ్ళు బయట తీసుకెళ్ళిపోయి తీసండి సామాన్లు తీసండి. ఇప్పుడైతే ఎందుకు పడుతుంది? ఎందుకంటే ఎక్కువ పడుతుంది.
ఈరోజు అయితే డోర్లన్నీ ఫిక్సింగ్ చేసి అన్నీ టెంపరీగా ఒక్కొక్క మేక వేసుకొని ఊడదీసామండి మొత్తం అన్నీ. ఇప్పుడు ఏంటంటే రేపు మార్నింగ్ రాగానే మనం ఈ ఎడ్జీలు ఉంటాయి, ఈ ఎడ్జీలు అనేది మనం కరెక్ట్గా గీసుకున్నాం అనమాట. ఈ ఎడ్జీలన్నీ కటింగ్లు పెట్టుకోవాలి. రేపు కటింగ్లు పెట్టేసి పాలిష్ గీస్తే ఈ పాలిష్ అనేది వేస్తారు. ఇక అలాగే ఇక ఈ సైడ్లు డమ్మీలు కూడా చేసాం మొత్తం అన్నీ. అలాగే ఈ పైన కూడా ఒక సెల్ఫ్ అయితే వేసాం అనమాట. ఒక అర అయితే వేసాం. అంటే ఫోటోలు పెట్టుకోవడానికి ఒకటే పెద్ద కాన అయిపోద్దని చెప్పి నేను చెప్పాను. ఒక అర వేద్దాం అంటే ఇంకా అర వేసాం. ఇక దీని వర్క్ కూడా అయిపోయింది. అన్నీ బిగించి ఊడదీస్తాం, అన్నీ ఫిక్సింగ్ చేసి. ఇంకా అలాగే ఈ బెడ్రూమ్లో కూడా మనం అన్నీ ఫిక్సింగ్ చేసి అన్నీ ఊడదీస్తాం అనమాట మొత్తం అన్నీ. ఇవి కూడా డమ్మీలు కూడా మొత్తం అన్ని డమ్మీ వర్క్ అయితే మొత్తం ఎంత అయిపోయిందండి. ఆ చివరి కూడా డమ్మీ చేసాం ఏసీ దగ్గరది. అలాగే ఇక్కడ కూడా డమ్మీ చేసాం. అలాగే ఈ సైడ్లు కూడా ఈ బెడ్రూమ్లో కూడా గోడ ప్యానలింగ్ వర్క్ కూడా చేసాం అనమాట. రన్నింగ్ డోర్లకి ఇబ్బంది లేకుండా ఇక గట్టిగా ఉండేటట్టు అయితే మనం చేసాం అనమాట. ఇది కూడా ఇవి కూడా అన్నీ ఈరోజు అంతా డమ్మీ వర్క్లు, ఈ ప్యానలింగ్ వర్క్, ఆ డోర్లు ఫిక్సింగ్ చేయడం ఇవే సరిపోయింది మాకు ఈరోజు అంతా. ఇంకా రేపైతే మనకి ఇక పాలిష్ పని, ఇక అలాగే పాలిష్ వాళ్ళు కూడా వస్తారు రేపు మనకి. ఇక రేపు వర్క్ ఏంటంటే గీసిన డోర్లన్నీ మనం ఈరోజు అయితే మొత్తం అంతా దుమ్ము దుమ్ము అయిపోయింది. రేపు కూడా మనకు దుమ్ము వర్క్ రేపు ఒక రోజు అయితే ఉంటుంది. మిగతా అన్నీ ఇంకా లాస్ట్లో ఫైనల్ వర్క్లు ఉంటాయి అన్నమాట. రేపు ఒక్క రోజే మనకి ఆ డస్ట్ అనేది బాగా వస్తుంది. ఇంకా రేపు ఎల్లుండి నుంచి మనకు డస్ట్ అనేది తక్కువ ఉంటుంది అనమాట. రేపు ఒక్కరోజు బాగా ఎక్కువ ఉంటుంది. ఇక రేపు అయితే వర్క్ అనేది ఇక రేపు అలాగే కిచెన్లో బాస్కెట్లు కూడా కావాలి మనకి. కిచెన్లో కూడా చూపిస్తాం మీకు. ఇదిగోండి కిచెన్లో కలర్ చాలా బాగుంది. ఇక అలాగే మనం బాటిల్ కలర్ కూడా ఎక్కిస్తే చాలా అందంగా ఉంటుంది. ఆపోజిట్ కలర్ వేస్తుంది దీనికి, బ్రౌన్గా అనేది ఒకటి. ఇక అలాగే ఈ అయితే బాస్కెట్లు కావాలి దీంట్లోకి. ఈ బాస్కెట్లు అనేది ఇప్పుడు వెళ్తున్నాం మేము. ఇప్పుడు వెళ్ళి ఉంటే కనుక ఇప్పుడు తీసేసుకొని రేపు మార్నింగ్ వచ్చేటప్పుడు తెచ్చుకుంటాం. అలాగే ఈ బాస్కెట్ వర్క్, అలాగే ఈ సైడ్ డమ్మీ ఒకటి చేసేస్తాను. ఈ సైడ్ డమ్మీ వర్క్ కూడా అయిపోద్ది రేపు అంతా. ఇక్కడ ఈ వర్క్ అయిన తర్వాత ఇక్కడ కూడా మనకు బాక్స్ అయితే ఒకటి తయారు చేయాలి. దీనికి సంబంధించినవి కూడా మనం అన్ని కటింగ్లు చేసుకుని పెట్టుకున్నాం రెడీగా. ఈ బాక్స్ అయితే తయారు చేసి మనం అది ఫిక్సింగ్ అయితే చేయాలి. ఫిక్సింగ్ చేసిన తర్వాత అప్పుడు మన వాళ్ళు పాలిష్ వర్క్ కూడా చేస్తారు. ఇంకా ఇదండి ఈరోజు వర్క్. ఇంతవరకు వర్క్ అయింది. రేపు ఏంటనేది వర్క్ ఏంటనేది రేపటి వీడియోలో ఉంటుంది. అందరూ తప్పకుండా చూడండి. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ వస్తుంది. Bye bye friends.